లేదే నాలాను కాదే తల రింగు రింగుల చుట్టూ దాన రంగు.
పడి సైనప్పలు గారప్పలు చేసి
హాయ్ గాయ్స్, అందరు బాగున్నారా? ముందుగా అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. అసలు మేము ఇలా ఎటు వెళ్తున్నాం అనుకుంటుర్రా? అయితే మా అమ్మ చెప్తుంది, వినండి.
ఈ రాఖీ పౌర్ణమి వస్తుంది కదా, మీరందరు కూడా మీ అన్నయ్యలకు రాఖీలు కట్టి వాళ్ళని ఆనంద పెట్టండి, మీరు ఆనందంగా ఉండండి. మేము కూడా ఇప్పుడు షాపింగ్కి వెళ్తున్నాము. మా ఆడబిడ్డలు ఆరుగురు ఆరుగురు రాఖీ పౌర్ణమి నాడు కట్టడానికి వస్తారు. వాళ్ళందరికీ చీరలు తీసుకురావడానికి చీరలు తీసుకురావడానికి షాపింగ్కి పోతున్నాము. అక్కడ వాళ్ళకు మెప్పైన చీరలు తీసుకుంటా చూడండి.
మరి అమ్మ, మరి అంత కష్టపడే బాధలు వచ్చిన వాళ్ళకి కట్నం పెడితే అయిపోతుంది అమ్మ.
ఆ ఇగో ఏటేట కట్నం పెడుతున్నాం కానీ కట్నంకు పేరు ఉంటలేదు.
ఆ.
చీరలు పెడితే మా అన్న మా వదినే చీరలు పెట్టిర్రు అని కట్టుకున్నప్పుడల్లా మనం గుర్తొస్తాం.
ఉమ్. అది కూడా కరెక్టే. మళ్ళా ఆడబిడ్డలు ఇంటికత్తే చీర పెట్టుడు పద్ధతి కదా.
ఆ
నేనైతే పది చీరలు కొనుక్కుంటే ఇప్పుడు చూడు. నేనైతే పది చీరలు కొనుక్కుంటే ఇప్పుడు చూడు.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect అంటే.
సరేనా? దీనికైతే ఎన్ని చీరలు కొన్నా కానీ సరిపోనే సరిపో.
ఇక పది చీరలు అంటే అలా ఇప్పుడు కుదరదు అమ్మ వాళ్ళకు.
అత్తమ్మ,
పట్టుకో.
మమ్మీలకి మంచి మంచి చీరలు కొను, సరేనా? ఇక
సరే, ఇప్పటికైతే షాపింగ్కి వచ్చినాం కదా, మంచి మంచి చీరలు మనం తీసుకుందాం ఇక.
ఆ.
సరే రండి లోపలికి.
అత్తమ్మ, చీరలు అందరు సేమ్ కొన్నాం అనుకో, ఎవరికి ఏం బాధ ఉండదు.
అన్ని సేమ్ కొంటే ఎవరు గొడవ పడరు అంటావా?
ఆ.
పడరు. అందరు మెచ్చుతారా మరి?
మెచ్చుతారు.
సరే, అందరికి సేమ్ నువ్వు గోరు సుత్తా. సరే, నేను చూస్తా.
ఏ మాకు బాగా తెలుసు కానీ సెలక్షన్.
పిల్లలకే కదా, ఇలాంటి వాళ్ళకే కదా. ఆ, ఇట్లనే బాగుంటాయి సారీస్. మరి కలెక్షన్ బాగుంది చూడండి. రాఖీ పౌర్ణమి స్పెషల్ ఆఫర్ సారీ.
అవునా? ఇవన్నీ ఎట్లా మోసుకుపోడు.
బ్యాగులు ఇస్తాం కదా, బ్యాగులు.
సరే, అక్కడ పెట్టు.
ఆయన పెట్టు.
అయిపోయింది, ఇప్పుడైతే షాపింగ్ అయిపోయింది.
ఇంటికైనాక శారీస్ అనేవి పెడతాం, సరేనా?
ఇవాళ అయితే మా బామ్మర్దికి
రాఖీ కట్టడానికి అయితే వెళ్తున్నా మా తమ్మునికి.
అంటే
అయితే పోయిన సంవత్సరం కూడా రాఖీ కట్టడానికి వెళ్తే వర్షం పడ్డది, ఇప్పుడు కూడా దానికే పోతున్నా, మళ్ళీ వర్షం పడ్డది.
ఇంకా మోహన్ రావుపేట అన్న దాంట్లో ఫుల్ వర్షం పడుతుంది, ఓ ఘోరంగా ఉరుముతుంది. సాధ మా సాధన దొలకరాంది నయమైంది, పాపనే అవ్వు మా పాపకే ఫుల్ ఇబ్బంది అవుతుంది.
పాపను తీసుకొచ్చి
ఇక వర్షం తగ్గినట్టు లేదు. ఈ ఒక్క గంట తగ్గిందంటే, ఒక అర్ధ గంట తగ్గిందంటే ఒక అర్ధ గంట తగ్గిందంటే పోయి అక్కడ పడతాం. ఇక మా సమీర్ అయితే ఇక మా బామ్మడికి రాఖీ కట్టిందనుకో ఒక పని అయిపోతుంది. ఆడికి వెళ్ళి మళ్ళా ఎల్లుండి మా అత్తమ్మని ఇక్కడికి వస్తారు అన్నట్టు, అందుకే ఇలా తొందరగా పోతున్నాం. ఓకే, అక్కడికి పోయినాక
ఇలా పోయి రేపు రాఖీ కట్టి మళ్ళీ మా ఇంటికి వెళ్తా.
చూసిరా ఇప్పుడు కొంచెం తగ్గింది, ఇంతకుముందు ఇంకా ఫుల్ కొట్టింది. ఒకసారి వరదలు చూడు ఎట్లా వారుతుందో. ఒక్కసారి సమీరని చూడండి. నవ్వమల్లే చూడమన్నా కానీ. ఇక మా మామయ్య, మా అత్తమ్మ. బొమ్మడి ఏమై నేను తమ్ముని నువ్వు కూడా ఉందా? అబ్బో మంచిగా ఉంది. మామయ్య చేతికి ఎంత అందంగా కొడుతుంది.
ఇంకొక
నువ్వు తినవా
తిన
సమీర? బంగారు చేయించినావా?
మళ్ళా సరే చేపిస్తా బంగారుది.
అంటే సమీర
ఇక ఫస్ట్ ఇదే కట్టాలి, ఎందుకంటే అసలు రాఖీ ఇదే కాబట్టి తమ్మునికి ఇదే కట్టాలి ఫస్ట్, తమ్మునికి ఇదే కట్టాలి ఫస్ట్.
బుజ్జి పిడికిట్లో దాచేసుకుంటాను నా పంచ ప్రాణాల.
ఓకే, తమ్ముడు అంటే ఎంత ప్రేమ. సిగ్గుపడుతుంది మా బామ్మ చూసి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? సావు.
టెన్త్ పాస్ కావాలి, అమ్మ నాన్న మాట వినాలా, పై స్థాయిలో ఉండాలి.
వన్ ప్లస్ ఎయిటా బ్రాండే.
నిజంగా ఫోనే కదా రే ఇది?
నేను షాక్ అవుతున్నా, రాకెట్ల పండుగ ఫోన్ పెట్టుకుంటే.
ఎంతైనా నా మీద బాగా ప్రేమ ఉందిరా నీకు. అయ్యో ఫోన్ లేదు, అయ్యో ఫోన్ లేదు.
బాక్స్ నీకు, ఫోన్ నాకు అన్నట్టు. బాక్స్ నీకు, ఫోన్ నాకు అన్నట్టు.
సార్ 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 ఏంటి సార్ అది? నేనెంత ఎదవనో నాకే తెలియదు.
ఎన్ని సంవత్సరాలు ఎక్కువ?
ఐదు సంవత్సరాలు.
అంటే ఫోన్ నీకు, బాక్స్ నాక. ఇది కూడా నువ్వే ఉంచుకో బాక్స్, ఇది కూడా నువ్వే ఉంచుకో బాక్స్.
ఆగు, గిడునరేంది లోపలికి వారి?
మా అమ్మ ఇంకా అత్తలేదు. మీ అమ్మనే కాదే, మా అమ్మ కూడా అత్తలేదు.
అంటే అత్తమ్మ ఇంకా రాలే?
రాలేరు రాలేరు ఇంకా వాళ్ళు ఇంకా అత్తలేదు.
అంటే ఇప్పుడు మీ అమ్మ రాలే?
రాలే, మా అమ్మ కూడా రాలే. అక్క అమ్మ వస్తుంది, మీ అమ్మ కూడా వస్తుంది, మా అమ్మ కూడా వస్తుంది. మీ అమ్మ వస్తుంది. అత్తమ్మ చెప్దాం. అత్తమ్మ
మంచిగా అయిందా? ఇద్దరు ముగ్గురు బిడ్డలు.
అంత బాయ్. మరి మీరేంది ఆ కూతుర్లు వస్తే బిడ్డలు ఇడిచిపెట్టి నా దగ్గరికి వస్తారు
అంటే నువ్వే మాకు ఎక్కువ, నువ్వే మాకు ఎక్కువ.
అంటే బిడ్డల కన్నా ఎక్కువనా?
తర్వాత బిడ్డలు, బిడ్డలు
పోరు పోరు పోరు. ఏ వాళ్ళు బాధపడతారు కాలేజ్ కూడా బిడ్డలని. అలా వాళ్ళ ఏం గిఫ్ట్ ఉందమ్మా? అయ్యా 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 అయ్యా.
No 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 no.
ఇప్పుడు ఈ నీళ్లు మీ మీద పోస్తాను అనుకున్నారా? మీ మీద పోస్తాను కాదు, మీ కాళ్ళకు నీళ్ళు తెచ్చిన, మీ కాళ్ళకు నీళ్ళు తెచ్చిన. ఇప్పుడు welcome.
Thank you.
నానా మీ చెల్లెలు రే.
నీ పాదం వేసటి నేలంతా
బాగున్నా.
బంగారు కూన నా చిన్న.
ఇంకేరి అత్తమ్మ, ఇంకేరి మా నాన్న చెల్లెలు ఇంకెంతమంది రాలేరు? ఇద్దరా?
ఇద్దరు రాలేదు.
అత్తుర్రా?
జ్వరం వచ్చింది, రారా.
జ్వరం వచ్చిందా? ఎంత జ్వరం వచ్చినా అన్న కోసం రావాలి.
అంటే పానం మంచి, పూర్తిగా పానం మంచి లేదు, రాకపోనా సిద్ధు?
అన్న చెల్లెల అనుబంధం అంటే ఎట్లుండాలి? అన్న చెల్లెల అనుబంధం అంటే ఎట్లుండాలి అత్తమ్మ? రాకేయడానికి లేట్ అవుతుంది. మరి అందరు ఇంటికి తొలకపోండి నాన్న. అన్ని రెడీ అయినాయా వంటలు?
మేడం చెల్లెలు వచ్చిర్రు, వాళ్ళు మంచిగా అరుచుకో, ఎందుకంటే వాళ్ళు బాధపడితే నేను బాధపడినట్టే. వాళ్ళు మంచిగా అరుచుకో, బాధపడుకుంటూ పోతారు.
సరే అండి, ఇవాళ నేను బాధపడతాను. వాళ్ళు ఆడబిడ్డలు, ఆడబిడ్డలు బాధపడ్డ ఇల్లు ఎవరైనా కానీ బాగుపడదు. ఎందుకంటే ఆడబిడ్డల సంతోషమే నా సంతోషం. వాళ్ళు ఆనందంగా పోతే నా ఇల్లంతా ఆనందంగా ఉంటుంది.
వింటున్నావు బావా ఎన్నెన్ని దుఃఖ
మనసుల మనసుంటలేదు, వయసు మాట ఇంటలేదు.
చెల్లెలి అనుబంధం జన్మ జన్మల.
ఏ అంటే చిన్న అంటే చూడండి.
నాకు ఒక సీటు, మీ అన్నయ్యకి నాకు
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
నాకు ఒక సీటు ఎక్కడ తెచ్చండి?
ఎంత అదృష్టం తెలుసా మా
మా అన్నయ్య బంగారం.
ఇద్దరికి ఒకటే తినబెట్టి
అంతే.
ఎవరో కాదు, మా చెల్లెమ్మ అన్నమాట. ఇంకో చెల్లి ఉంది, చూపెట్టు వస్తుంది. ఆ చెల్లెకు సిగ్గు బాగా, మా చెల్లె చూసిరు కదా. మొన్న ఎంత బదిలన్నా కానీ పురుగు రాలేదు.
యా యా
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మేము మా పెద్ద వదినే ఇప్పుడు చీర పెడుతున్నా, మీకు నచ్చినా నచ్చకున్నా కానీ ఓపెన్ చేయొద్దు, సరేనా? ఈమె రెండో మరదలు, పెద్ద కోడలు వల్ల అమ్మ అన్నమాట. నచ్చకపోతే మీరు బాధపడద్దు. ఈమె మూడో మరదలు, మా చిన్న కోడల వల్ల అమ్మ అన్నమాట. ఒకరు నచ్చకున్నా బాధపడకు. ఈమె చిన్న మరదలు, గారాల మరదలు అన్నట్టు. ఎందుకంటే గావురం బాగా చిన్న కాబట్టి, సరేనా? నచ్చిన నచ్చకున్నా కానీ బాధపడకుర్రి. మా ఆడబిడ్డలందరూ వచ్చిర్రు కదా, మా ఆడబిడ్డలకి ఇష్టమని నిన్న పొద్దుంతా కష్టపడి సకినప్పలు గారెప్పలు అన్నీ చేసిన అన్నమాట. ఎందుకంటే వాళ్ళకి బాగా ఇష్టం. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ రక్షాబంధం అంటే రాఖీ పౌర్ణమి. అన్న చెల్లెలు మంచిగా అన్నలకు ఆ చెల్లెమ్మలు రాఖీలు కట్టి ఆనంద పెట్టుర్రు అన్నయ్యలని, మీరు ఆనందంగా ఉండుర్రి. కట్నాలు అన్నలు తక్కువ ఎక్కువ పెట్టినా కానీ మీరు బాధపడద్దు, దీవెనలు పెట్టుకోవాలి అన్న వదినకి, సరేనా? అన్న వదిన పెద్ద పెరిగితే మీరు కూడా హ్యాపీగా ఉంటారు.
అలాగే వీడియో అయితే మొత్తానికి అయితే అయిపోయింది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట కొట్టాలి.
బాయ్.
ఓకే.
ఎక్కువ నువ్వు శ్రీరామ్ పంతులు ఎక్కువ.